ట్రంప్ గారు H1B visa cost వచ్చేసి $100,000 చేసేసారు. ఇంతకు ముందు 1500 ఉండేది, 1500 నుంచి $100,000 అయిపోయింది. అసలు ఎందుకు చేశారు? సడన్ గా ఇప్పుడు ఎందుకు చేయాల్సి వచ్చింది? ఎందుకు అంత అవసరం? రాత్రికి రాత్రి అందరినీ భయపెట్టేసేలాగా ఒక అనౌన్స్మెంట్, H1B 1500 నుంచి 100,000 అయిపోయింది. దాని వెనకాల ఏదో ఒక రీజన్ ఉండే ఉంటది. దాని గురించి మనం ఇవాళ మాట్లాడుకోబోతున్నాము. ఈ టాపిక్ చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, లాస్ట్ దాకా చూడండి, వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బ్యాక్ టు టాపిక్. మనం చూస్తున్నాం రీసెంట్ గా ఇండియా 4th largest economy అయిపోయింది. జపాన్ సర్పాస్ చేసేసింది, బ్రిక్స్ కూడా ఫామ్ చేసేసింది. అంటే ఇంకా ఇండియాకి డాలర్ తో పని లేదు, డాలర్ మీద డిపెండ్ అవ్వాల్సిన పని లేదు, మేమే మా కరెన్సీని స్థాపించుకుంటాం అని రష్యా ఇంకొన్ని దేశాలు కలిసి బ్రిక్స్ ఫామ్ చేశాయి. రష్యా నుంచి కూడా చీప్ రేట్ కి ఆయిల్ కొంటున్నారు. ఇంకా అమెరికాతో అవసరం లేదు. ట్రంప్ దీంతో హ్యాపీగా లేడు. ట్రంప్ ఒక దేశాన్ని కోల్పోతున్నాడు, అమెరికా ఒక దేశాన్ని కోల్పోతుంది. ఇన్ని జరుగుతుంటే ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒక డామినో ఎఫెక్ట్ లాగా ట్రంప్ ఏం చేయలేకపోయాడు. లోకం మొత్తం చూస్తుంది, దీన్ని ఏం చేయలేకపోయాడు. 4th largest ఎకానమీగా రైజ్ అయింది, దాన్ని ఏం చేయలేకపోయాడు. బ్రిక్స్ ని ఫామ్ చేశారు, దాన్ని ఏం చేయలేకపోయారు. రష్యా నుండి ఆయిల్ కొనొద్దు అని బెదిరించాడు. ఇండియా ఎవ్వరికి వినలా. ఇండియా తగ్గేది లేదు అని నువ్వేం చేసుకుంటావు చేసుకొని రష్యా నుంచి ఆయిల్ కొనడమే కంటిన్యూ చేశారు. ఇవన్నీ లోకం మొత్తం చూస్తుంది. ట్రంప్ గారు చాలా ట్రై చేశారు, కానీ ఏం చేయలేకపోయారు. ట్రంప్ గారిని అంత లోకం మొత్తం ఒక జోకర్ లాగా, ఫెయిల్యూర్ లాగా చూస్తున్నారు. ఇప్పుడు ఇదంతా మర్చిపోయి ట్రంప్ గారికి పోయిన పేరు మళ్ళీ రావాలి అంటే ఏదో పెద్దదిగా చేయాలి. అది ఎంత పెద్దగా ఉండాలంటే లోకం మొత్తం ఈ జరిగిన మొత్తాన్ని మర్చిపోయి దాని వైపే చూడాలి, దాని గురించి మాట్లాడుకోవాలి. ఇది చాలా పెద్ద ప్లాన్. ఈ ప్లాన్ ఎప్పుడు స్టార్ట్ అయిందంటే యుఎస్ఏ లో ఉన్న పెద్ద పెద్ద కంపెనీ సీఈఓలను పిలిచి ఒక మీటింగ్ కి, మీరు ఇండియాలో ఇన్వెస్ట్ చేయొద్దు, ఇండియాకి జాబ్స్ రావద్దు, ఇండియాలో మీరు బిలియన్స్ ఆఫ్ బిలియన్స్ డాలర్స్ మీరు ఇండియాలో ఇన్వెస్ట్ చేస్తే ఇండియానే గ్రో అయిద్ది, ఇండియాలో ఇన్వెస్ట్ చేయొద్దు, అమెరికాలోనే చేయండి అని ఫస్ట్ యుఎస్ఏ నుంచి బయటికి పోతున్న జాబ్స్ ని ఆపేశాడు. ఇప్పుడు అమెరికా చుట్టూ గోడ కట్టేశాడు, ఆపేశాడు బయటికి పోతున్న జాబ్స్ అన్ని. ఇప్పుడు లోపల మొత్తం క్లీన్ చేయాలి. సిటిజన్స్ కి జాబ్ ఇస్తున్నాను అనే పేరుతో ఇండియన్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జాబ్స్ ఇవ్వద్దు అనే కాన్సెప్ట్ వచ్చాడు. సో దానికోసం రాత్రికి రాత్రి అందరూ పానిక్ అయిపోయేలాగా, చాలా ఫ్యామిలీస్, స్టూడెంట్స్, H1B holders అందరూ పానిక్ అయిపోయే విధంగా ఒక అనౌన్స్మెంట్ ఇచ్చాడు. H1B price $100,000 కి పెంచేస్తున్నామని. ఫస్ట్ దాని డీటెయిల్స్ ఏమి ఇవ్వలేదు. నెక్స్ట్ తర్వాత వచ్చి దాని డీటెయిల్స్ క్లారిఫై చేశాడు. కానీ స్టార్టింగ్ మాత్రం పానిక్ క్రియేట్ చేసేసాడు. ఆ పానిక్ ఎంత స్ట్రాంగ్ ఉంది అంటే లోకం మొత్తం ఇదంతా మర్చిపోయి H1B, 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 H1B గురించే మాట్లాడుతుంది. మీరు కేర్ఫుల్ గా అబ్జర్వ్ చేస్తే ఈ H1B price వచ్చేసి $100,000, ఈ గోల్డెన్ వీసా ప్రైస్ వచ్చేసి దాదాపు 1 million to 5 million. So ఇది ఇండైరెక్ట్ గా మీరు గోల్డెన్ వీసా కొనుక్కొని పని చేసుకోండి, మీరు డబ్బులుంటే మీరు డబ్బు కొని లోపలికి రండి, మీరు పేదవాళ్ళ మీ ఇక్కడ చోటు లేదు, మాకు స్కిల్ అవసరం లేదు, మాకు డబ్బు కావాలి అనే ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేశారు. స్కిల్స్ కావాలంటే మేము ట్రైన్ చేసుకుంటాము, మాకు డబ్బే కావాలి. ఇప్పుడు ఈ వీసా ఉంటుందా లేదా, దీని తర్వాత వేరే స్కీమ్ వస్తుందా, ఇది సైలెంట్ గా తీసేస్తారా, దీన్ని ఇంప్లిమెంట్ చేస్తారా, కొత్త స్కీమ్ తో వస్తారా అనే తర్వాత విషయం. కానీ ఏం సాధించాలి అనుకున్నారో ఈ డీవియేట్ చేయాలి, ఈ వరల్డ్ మొత్తాన్ని డీవియేట్ చేయాలి అని చాలా చాలా సక్సెస్ఫుల్ గా ఇంప్లిమెంట్ అయింది. ఇప్పుడు ప్రతి ఒక్కరు దీని గురించి మాట్లాడుకుంటున్నారు. మీరేమనుకుంటున్నారు దీన్ని కమెంట్స్ లో చెప్పండి. మీ వ్యూస్ ని కమెంట్స్ లో షేర్ చేయండి. వీలైతే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి.